రామ పూజనం ఐశ్వర్యం అన్నారు. రాముణ్ణి పూజ చేస్తేనే ఐశ్వర్యం. ఎందుకంటే వాగ్దానాలు ఇచ్చినవన్నీ కూడా పూర్తిగా చేయలేనటువంటి స్థితిలో ఉంటాం మనం, అనివార్యం. కానీ రాముడు చేసిన ప్రతిజ్ఞ శ్రీమద్ రామాయణంలో ఒకేసారి ఒకే ఒక్కసారి శరణు వేడిన ఏ ప్రాణినైనా జీవితాంతము రక్షిస్తానంటాడు రాముడు. బండన భీముడార్తజన బాంధవుడు జ్వల బాణతోన కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుతున్నారు గోపన గారు, రామదాసు గారు. పది కొంపలు లేని పల్లెలైన రామమందిర నిర్మాణం జరిపి తీరవలే. రామాలయం లేని ఊరు ఉండదు, రామనామాన్ని పలకనటువంటి నోరు ఉండదు, రాముల వారి పటం పెట్టి చెయ్యని పెండ్లే ఉండదు. ఇక నిలయ విద్వాంసులు జగదానంద తారక జానకి ప్రాణనాయక అంటూ స్వాగతిస్తూ ఉన్నారు. మా వల్లి గారు.
హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి మా బాబాయ్ గారి మనవరాలిది మ్యారేజ్ అనమాట. ఎందుకు తీసానంటే వీడియో, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంట, అందుకని తీస్తున్నానండి. చాలా అంగరంగ వైభవంగా జరిగింది పెళ్ళి. ఆయన వస్తున్నారనండి. వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా భోజనానికి కదలలేదండి. పదిన్నర దాకా అట్లాగే కూర్చున్నారు చంద్రబాబు నాయుడు గారు వస్తారని. నేను కూడా అలాగే కూర్చున్నాను. అలాగేనండి, పండితుల వ్యాఖ్యానం కూడా చాలా బాగుంది. ఈ పెళ్ళిళ్ళ గురించి చక్కగా వివరంగా చెప్పారన్నమాట. స్పెషల్ అట్రాక్షన్ అనమాట ఆ వ్యాఖ్యానం. ఆ ఇంటి చక్కగా కూర్చున్నారన్నమాట అందరూ. స్టేజ్ మీద అండి మూడు మండపాలు కట్టారు. అసలు చాలా బాగున్నాయి అన్నమాట.
ఇక చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చేసారండి. ఇంకా అందరూ ఇక లేచిపోయారు మొత్తం ఆయన చూడటానికని. ఇంకా సందడి సందడిగా ఉందన్నమాట.
దివ్య పసుపు నడిపి వస్తూ ఉన్నదా అన్నట్లుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ నారా చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతాన్ని పలుకుతూ ఉన్నారు.
విశేషం.
ఆంధ్రత్వం ఆంధ్ర భాష చ నాస్తి అల్ప తపసా తపసా ఫలం. ఆంధ్రదేశంలో పుట్టాలి అన్నా, తెలుగు మాట్లాడాలి అన్నా, దివ్యమైనటువంటి ఉభయ తెలుగు రాష్ట్రాలని అభివృద్ధి చేయాలి అన్నా చంద్రుడు అంటేనే ఆహ్లాదాన్ని పంచేవాడు. అందరికీ ఆహ్లాదాన్ని పంచేటువంటి శ్రీమాన్ నారా చంద్రబాబు నాయుడు గారి దివ్య ఆశీస్సులని నూతన వధూవరులకు అందిస్తూ ఉన్నారు. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాంబురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదో. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.